Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ వీడియోతో ఈరోజు కూడా నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు ఏం షేర్ చేస్తున్నానంటే, చాలామంది నన్ను ఎక్కువగా అడుగుతున్న వీడియో అండి ఇది. మాకు వైట్ హెయిర్ అనేది ఎక్కువగా వస్తుంది, అంటే మాకు చిన్న వయసులోనే వైట్ హెయిర్ అనేది ఎక్కువగా ఉంది అక్క, మాకు ఒక సూపర్ రెమెడీని, మంచి రెమెడీని మాకు షేర్ చేయండి అని అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం ఈరోజు ఈ రెమెడీని నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఈ రెమెడీతో ఏంటి అంటే మన వైట్ హెయిర్ని మనం ఎక్కువగా ఇంకా ఎక్కువగా అవ్వకుండా చేసుకోవచ్చు. అలాగే వచ్చిన వైట్ హెయిర్ని కూడా బ్లాక్గా మార్చడానికి ఈ రెమెడీ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్న వాళ్ళకు కూడా ఈ రెమెడీ చాలా యూజ్ అవుతుందండి. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు కూడా ఈ రెమెడీ యూజ్ చేసినట్టయితే అది కంట్రోల్ అయిపోయి జుట్టు ఎక్కువగా పెరుగుతుంది. ఇప్పుడు ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అనేది నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మెయిన్గా మనకి ఇక్కడ కావాల్సింది బీట్రూట్ అండి. బీట్రూట్ని తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఇలాగా ముక్కలుగా కట్ చేసి దీంట్లో నుండి జ్యూస్ అనేది తీసేసుకోవాలండి. అంటే మిక్సీ జార్లో వేసుకొని మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఇలాగా మనం చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇలాగ జ్యూస్ అనేది తీసుకున్నానండి. ఇలా తీసుకొని దీంతో మనం henna పౌడర్ని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ తీసుకుంది ఏంటి అంటే అనూస్ henna పౌడర్. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే బ్రూ కాఫీ పౌడర్ అండి. మీరు henna పౌడర్ ఏదైనా తీసుకోవచ్చు, మీరు యూజ్ చేసే henna ఏదైనా ఇక్కడ యూజ్ చేయొచ్చు. అలాగే బ్రూ కాఫీ పౌడర్ని నేను తీసుకున్నాను, మీరు కూడా ఏ కాఫీ పౌడర్ అయినా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఒక 1 లెమన్, అలాగే బీట్రూట్ జ్యూస్. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే కర్డ్ అండి. ఫ్రెష్ కర్డ్ని తీసుకోండి, మరీ పుల్లగా ఉండేది కాకుండా ఫ్రెష్ కర్డ్ని తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే ఇది ఆమ్లా పౌడర్ అండి, అంటే ఉసిరి పొడి. ఇది ఉసిరి పొడి అనేది మన జుట్టుని ఎక్కువగా ఇంకా వైట్గా అవ్వకుండా, అలాగే వైట్ హెయిర్ని కూడా బ్లాక్గా మార్చడానికి ఈ ఆమ్లా పౌడర్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది. అందుకనే నేనైతే ఇక్కడ ఆమ్లా పౌడర్ని కూడా నేను ఇక్కడ తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఈ henna పౌడర్ని మిక్స్ చేసుకోవడానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి అండి. దీంతో మీరు నిజంగా ఈ రెమెడీని మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేస్తే మీకు 1 మంత్లో మీకు రిజల్ట్ చూస్తారండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయి మీ వైట్ హెయిర్ కూడా ఇంకా ఎక్కువగా బ్లాక్గా అవుతుంది. అలాగే ఎక్కువగా వైట్ హెయిర్ కూడా రాకుండా చేస్తుంది ఈ రెమెడీ అనేది. మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే ఒక బౌల్ తీసేసుకొని దీంట్లో henna పౌడర్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక హాఫ్ కప్ ఇక్కడ henna పౌడర్ని వేసుకుంటున్నాను. మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు henna పౌడర్ని ఇంకా కొద్దిగా ఎక్కువ కూడా యాడ్ చేసేసుకోవచ్చు మీ హెయిర్ ఎక్కువగా ఉన్నట్టయితే. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే హాఫ్ కప్ ఇక్కడ ఆమ్లా పౌడర్ని, నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే బ్రూ కాఫీ పౌడర్. ఇలాగా నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా 1 by 1 దీంట్లో యాడ్ చేసుకుంటూ మొత్తంగా మిక్స్ చేసేసుకోవాలి. henna పౌడర్ని మనం ఎక్కువగా ఏంటి అంటే టీ డికాషన్తో మిక్స్ చేసేసుకొని యూజ్ చేయడం మీ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ నేను ఇక్కడ బీట్రూట్ జ్యూస్తో ఎందుకు నేను ఇక్కడ ఈ henna పౌడర్ని ఇలాగా మీకు రెడీ చేసి చూపిస్తున్నానంటే, ఈ బీట్రూట్లో మనకి ఎక్కువగా విటమిన్ ఏ, విటమిన్ సి, అలాగే ఎక్కువగా ఏంటంటే ఎలక్ట్రోలైట్ అనే పోషకాలు ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టుని ఎక్కువగా ఇంకా వైట్ అవ్వకుండా, అంటే తొందరగా నెరిసిపోకుండా చేస్తుంది. అలాగే జుట్టు ఊడిపోయే సమస్య అంటే హెయిర్ ఫాల్ సమస్య అనేది చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. మీకు నేను ఏంటంటే గూగుల్లో మీరు సెర్చ్ చేయండి, నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. బీట్రూట్ని మనం హెయిర్కి యూజ్ చేయడం వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయనేది కూడా మీకు తెలుస్తుంది. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మీ వైట్ hair అనేది ఇంకా ఎక్కువగా వైట్గా అవ్వకుండా, అలాగే వచ్చిన వైట్ hair కూడా బ్లాక్గా మారడానికి ఈ రెమెడీ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. వారానికి ఒకసారైనా, వీలైతే 2 సార్లు కూడా మీరు ఇలాగా హెన్నాని మీరు మిక్స్ చేసేసుకొని పెట్టుకోండి. మీకు నెల రోజుల్లోనే మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుందండి, నిజంగా చెప్తున్నాను. ఇలాగ మొత్తంగా మిక్స్ చేసేసుకోండి. మనం తీసుకున్న బీట్రూట్ జ్యూస్ ఉంది కదండి, అది కొద్ది కొద్దిగా దీంట్లో వేసేసుకుంటూ ఇలాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని ఇలా మొత్తంగా మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. దీన్ని మనం ముందు రోజు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. మనం హెయిర్కి ఇది అప్లై చేసుకునే ముందు రోజు ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అప్పుడు మీరు ఏంటంటే ఇది మీరు హెన్నాని ఎప్పుడైతే మీరు హెయిర్కి అప్లై చేసుకుంటాం అనుకున్నప్పుడు ఈ మొత్తం ఫుల్ ఎగ్ని మీరు దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. మాకు హెయిర్ అంటే ఎగ్ అనేది పడదు, మాకు ఆ స్మెల్ పడదు అనుకునే వాళ్ళు ఓన్లీ వైట్ ఎగ్ని, అంటే ఎగ్ వైట్ ఉంటుంది కదండి, అది మాత్రం దీంట్లో మీరు మిక్స్ చేసుకొని పెట్టుకోండి. దీనివల్ల హెయిర్ ఫాల్ అనేది తొందరగా కంట్రోల్ అయిపోతుంది. అందుకని నేను ఇక్కడ చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఇలాగా henna మిక్స్ చేసుకున్నారు కదా, ఇది ఇప్పుడు ఇనుప కడాయిలో ఇలాగ వేసుకోండి. అంటే మీరు హెన్నాని మిక్స్ చేసుకునేటప్పుడే ఇనుప కడాయిలో ఇలాగ మిక్స్ చేసేసుకొని మొత్తం ఒక 1 డే మొత్తం ఇలాగ వదిలేసినట్టయితే ఇది మీకు బ్లాక్గా మారుతుందండి, ఇనుప కడాయిలో హెన్నాని మిక్స్ చేసుకోవడం వల్ల. అందుకనే నేనైతే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇలాగా మనకి న్యాచురల్ డై అనేది మన ఇంట్లో చక్కగా మనం ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయొచ్చండి. మార్కెట్లో దొరికే ప్రతి ఒక్క డైని మనం తీసుకొచ్చుకొని యూజ్ చేయడం వల్ల మన hair అనేది ఇంకా డ్యామేజ్ అయిపోతుంది. అలాగే హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్, రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు తయారవుతాయండి. సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి వాటి వల్ల. అందుకని ఇలాగ న్యాచురల్ డైస్ అనేవి మన ఇంట్లో ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల ఎలాంటి హాని జరగదు. ఇలాగ నేనైతే మొత్తంగా మిక్స్ చేసేసుకొని 1 డే ఇలాగ వదిలేసాను. నెక్స్ట్ డే ఇది మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి, మనకి ఈ hair డై అనేది మనకి రెడీ అయిపోయింది. henna పౌడర్ని మనం మిక్స్ చేసుకున్నాం కదా, ఇలాగ నేను చెప్పినట్టు మిక్స్ చేసుకోండి. మనకి బ్లాక్గా మారింది చూసారా. ఇప్పుడు ఇది మనం హెయిర్కి వేసుకోవడం వల్ల మన hair అనేది అంటే ఒకేసారి బ్లాక్గా అవుతుందని నేను చెప్పనండి, శాశ్వతంగా బ్లాక్గా మారుతుందని చాలామంది చెప్తారు. కానీ ఇది మనం ఏంటంటే యూజ్ చేస్తున్న కొద్దీ మనకి ఈ hair డై యూజ్ చేస్తున్న కొద్దీ మన hair అనేది ఇంకా ఎక్కువగా డ్యామేజ్ అవ్వకుండా, వైట్ hair అనేది ఇంకా ఎక్కువగా అవ్వకుండా మనం చేసుకోవచ్చు. వచ్చిన వైట్ హెయిర్ని కూడా మనం బ్లాక్గా మార్చడానికి ఈ hair డై అనేది మనకి చాలా వరకు హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఇలాంటి న్యాచురల్ hair డైస్ అనేవి మన ఇంట్లో చక్కగా న్యాచురల్గా మనం ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మన జుట్టుని ఆరోగ్యంగా కాపాడుకోవచ్చని ఈరోజు ఈ వీడియో నేను మీకు షేర్ చేశానండి.
ఇలాగ రెడీ అయిపోయిందండి. henna పౌడర్ని అయితే నేను ఇలాగ ప్రిపేర్ చేసేసుకొని ఇలాగ డై అనేది ప్రిపేర్ చేసుకున్నాను. చాలామంది ఏంటంటే బ్లాక్గా మారడం కోసం రకరకాల hair డైస్ అన్నీ తీసుకొచ్చుకొని hair మీద ప్రయోగం చేసుకుంటూ ఉంటారు. అలాంటివి చాలా ప్రమాదం అండి. అలా మీరు ఎప్పుడూ చేయకండి. మార్కెట్లో దొరికే ప్రతి ఒక్క తీసుకొచ్చుకొని యూజ్ చేయడం వల్ల మనకి ఏంటంటే జుట్టు పైన రకరకాల సమస్యలు, అంటే ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్, అలాగే హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్, ఇంకా డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎక్కువగా అయిపోతాయండి. దానివల్ల మనం hairproblems అనేవి ఎక్కువగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటి hair డైస్ మీరు ఎప్పుడు కూడా యూజ్ చేయకుండా ఇలాగ న్యాచురల్గా మన ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసుకొని మీరు యూజ్ చేయడం వల్ల మన జుట్టుని ఆరోగ్యంగా అందంగా కాపాడుకోవచ్చండి. ఇలాగైతే నేను మొత్తంగా hairకి అప్లై చేసుకున్నాను. ఇలాగ అప్లై చేసేసుకొని ఇది ఒక 1 అవర్ ఉంచేసుకోండి. ఇలాగ మీరు అంటే తల మొత్తంగా ఆరేలాగా మొత్తం కూడా పట్టి చేసుకొని ఒక 1 అవర్ ఉంచేసుకొని మీరు నార్మల్ వాటర్తో హెయిర్ వాష్ చేసేసుకోవచ్చండి. షాంపూ పెట్టేసుకొని మీరు ఏ షాంపూ యూజ్ చేసినా ఆ షాంపూ మీరు ఇక్కడ పెట్టేసుకొని హెయిర్ వాష్ చేసుకోండి. చాలామంది ఏ షాంపూ యూజ్ చేస్తే బెస్ట్ అక్క అని అడుగుతున్నారు. మీరు నేను ఇచ్చే సజెషన్ అయితే షాంపూ అనేది చాలా వరకు అన్నిట్లలో కూడా కెమికల్స్ అనేవి ఎక్కువగా యాడ్ చేస్తారు కాబట్టి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుందండి. చాలామందికి తెలియదు. అందుకని మీరు ఎక్కువగా కుంకుడుకాయలు, షీకాకాయలు యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మాకు టైం లేదు అనుకున్నప్పుడు మీరు ఏంటంటే మీరా షాంపూ ఉంటుంది కదండి, అవి అలాంటి షాంపూస్ అయితే ఎక్కువగా గాఢత లేనివి మీరు యూజ్ చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. హెయిర్ ఫాల్ని చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇలాగ జుట్టు అనేది మనకి ఎక్కువగా పెరగాలి అంటే ఇలాంటి న్యాచురల్ డైస్ అనేవి వేసుకోండి. అలాగే జుట్టు కూడా చక్కగా ఊడిపోకుండా ఎప్పటికీ నల్లగా ఒత్తుగా పెరగాలంటే ఇలాంటి రెమెడీస్ అయితే మీరు కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంక ఇంతే అండి, ఈరోజు వీడియోలో నేను మీకు ఇంతవరకే షేర్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కన ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కాబట్టి మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా వీడియోస్ అన్నీ వాచ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే అండి, thanks for watching this video.